హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంగో మా అక్క వాళ్ళదైతే జామ తోట అండి, ఇది చూపిస్తారండి. ఇంగో అదంతా అక్కడికి వెళ్ళి ఇగో మొత్తం ఇది పైన కింద ఉంటుంది. ఇంగో ఇవన్నీ ఇంత ఇంతనే ఉంటాయి కానీ మస్తు కాస్తాయండి. చుట్టూ
వీడియో తీస్తుందిరా.
బాగుంటుందండి. చేను దగ్గరికి అయితే వచ్చి ఇట్లా చూస్తుంటే మాత్రం మంచిగా అనిపిస్తుంది. జామకాయలు అయితే ఇగో మా అక్క అయితే ఇక్కడ కొన్ని మిరపకాయ తోట పెట్టుకుంది. జామకాయలు తెంపిండ్రు, ఇంక అందుకనే ఇంక అంతగానం లేవు, లేకపోతే మస్తు ఉంటాయి. ఇగో ఇక్కడ పువ్వు పెట్టిండ్రు, కొంచెం కొంచెం అయ్యింది క్యాలీఫ్లవర్. మేమైతే తెంపుకున్నాం కొన్ని జామకాయలు. గులాబీ చెట్లు, వైట్, రెడ్, ఇంకా కనకాంబరాలు అన్ని చెట్లు అయితే ఇక్కడ పెట్టుకుంది. బాగున్నాయి. సరే అండి, బాయ్.